గోవిందా. బెజవాడ దుర్గతల్లో అమ్మా నేను కొండదేవర్నే తల్లి కోయిదేవర్నే అమ్మ. నేను మాత్రం పూజే తల్లి ఎచ్చుగా చేస్తానమ్మా. నేను కంచిగా మచ్చి తల్లి మధుర కొలిచేనమ్మా. నేను మధురమైన తల్లి నా ఎదవ కొలిచేనమ్మా. నా బుట్టలో ఉన్నాడమ్మా బుడతరే తోడే తల్లి. అమ్మ దాసికంతలారా నీ ఇంట్లో వాళ్ళని వీధిలో వాళ్ళని తలుచుకుని చేపడుతునే తల్లో. అమ్మో నేను పొద్దున పొద్దున్న లేచేనమ్మ తల్లి ద్రణమ్మ, పొద్దున్నే లేచేనమ్మ తల్లి ద్రణమ్మ. అమ్మ పొద్దున్నే లేచేనమ్మ లమ్మ దరిని, పొద్దున మొక్క చూసేనమ్మ తల్లి దరిను. నేను ఎన్నెన్నో రాజ్యాలే లమ్మ దరిని, నేనన్నా తిరిగానే తల్లి దరిను. నేను తిరగలేని ఊరే లేదు లమ్మ ద్రణమ్మ, పట్టలేని చెయ్యలేదు తల్లి ద్రణమ్మ. అమ్మ మరి నీ ఊరు వచ్చానే లమ్మ ద్రణమ్మ, నీ చెయ్య పట్టేనే తల్లి ద్రణమ్మ. అమ్మ మరి నీ చేతిలో నర్రాకలేలమ్మ ద్రణమ్మ, చూడముచ్చటగున్నాయే తల్లి ద్రణమ్మ. అమ్మ మరి నీ చేతిలో నా గీతలేలమ్మ ద్రణమ్మ, మహా అందంగా ఉన్నాయే తల్లి ద్రణమ్మ. అమ్మ మరి నీ పెళ్ళైన 3 నెలకేలమ్మ ద్రణమ్మ, నీ అత్త ముండ పోతాదే తల్లి ద్రణమ్మ. అమ్మ మరి నీ అత్త ముండ పోయకేలమ్మ ద్రణమ్మ, నీ మాంగారు పోతాడే తల్లి ద్రణమ్మ. అమ్మ మరి నీ నాలుకి మీద మచ్చుందేలమ్మ ద్రణమ్మ, నువ్వు గయ్యాల గంపవే తల్లి ద్రణమ్మ. నీ పునా మచ్చుందేలమ్మ దరిని, నీ పరాల గండమే తల్లి దరిను.
నీ బొడ్డు నాశుడు ఉందేలమ్మ ద్రణమ్మ, పుట్టుగొడ్డు రాలివే తల్లి ద్రణమ్మ. నువ్వు అంటిందల్లా అంటదేలమ్మ ద్రణమ్మ, ముంటిందల్లా ముంటదే తల్లి ద్రణమ్మ. అమ్మ దాచికంతారా పొద్దు పొద్దున్నే పుట్టుగుడ్డలు చేపట్టించారంటే తల్లి. మరి పుట్టుగొడ్రాని పుట్టుగొడ్డలు కదే పిల్లపుట్టు బాగుంటుంది తల్లి.
అమ్మ, మా ధరణీదేవికి నలుగురు అందమైన ఆడవాళ్ళు లేకపోయినా అందమైన ఆడవాళ్ళు ఉంది తల్లి.
ఆ. ఆడవాళ్ళు ఎలా కలిగిందో చెప్పనోడు తల్లి. ఒకనాటి కాలమే అమ్మ ఆకాశరాజే తల్లి, ఆకాశ మహారాజమ్మ, భార్య ధరణి దేవి తల్లి, సంతానము లేకేనమ్మ చింతపడుతున్నదమ్మ. అలాంటి సమరునే తల్లి ఆకాశరాజేయమ్మ ఏడేడు తోటలకే తల్లి నిమ్మ తోటలకేయమ్మ సాగెళ్ళేరే తల్లి 40 నాగుళ్ళేయమ్మ అరకలే కట్టేనే తల్లి నిమ్మ తోటలోనే తల్లి దుక్కులేదు నేరమ్మ దెబ్బ తోటలోనే తల్లి దాయాలు వేసేడమ్మ నాగళ్ళు వరకడక తల్లి ఒక బంగారు పెట్టేనమ్మ బంగారు పెట్టేనమ్మ మరి తగిలినాదే తల్లి బంగారు పెట్టలోయమ్మ ఒక పచ్చబుట్టుందే తల్లి. పచ్చబొట్టు అంటేనమ్మ ఒక అందమైన ఆడవాళ్ళే తల్లి, కానీ పెంచిన వాళ్ళ తల్లి తనకే కలిగిందమ్మ. ఈ ఊరూరు బ్రాహ్మణులే తల్లి ఊరి పేర పిలిచేరమ్మ, తన ఊరు బ్రాహ్మణులే తల్లి తన పేర పిలిచేరమ్మ. పద్మావతి దేవునే తల్లి నామకరణం చేసేరమ్మ. ఏడు చిలగత్తులిచ్చే తల్లి వజ్జానుడు ఉలకమ్మ ఆటలకి పంపేరు తల్లి ఎంతలో వచ్చేనమ్మ ఒకలమ్మ కొడుకేనమ్మ ఒకలమ్మ కొడుకేనమ్మ. ఆ శ్రీనివాసునే తల్లి ఎల్ల గుర్రాలు ఎక్కేయమ్మ రమ బాణాల పట్టుకుని తల్లి తక్కువ తక్కువ మంటనమ్మ వజ్జాలకే తల్లి బయలుదేరొచ్చేడమ్మ శ్రీనివాసురేయమ్మ. పద్మావతిదేవి తల్లి చిగిరి కొమ్మల పైనమ్మ చిలకల్ని చూసేరమ్మ, వాళ్ళు కొమ్మల పైన తల్లి హంసల్ని చూసేరమ్మ. గురి తీసుకొట్టేరమ్మ గురికి పడ్డాయి తల్లి గురికి పడ్డాయమ్మ జోడు పక్షులే తల్లి. అంతనా సమయాన్నమ్మ వీరి చూపులే కలిసాయమ్మ, మాటలే కలిసాయి తల్లి మాటలే కలిసాయమ్మ, ప్రేమలే పుట్టాయమ్మ, ప్రేమించుకున్నారమ్మ పెళ్లి దాకలేరే తలో. అమ్మ దాసికంతలారా శ్రీనివాసులు పద్మావతిదేవుడు గానంగా ప్రేమించుకుంటున్నారు. శ్రీనివాసుడికి పద్మావతిదేవికి నీ కూతురిచ్చే రంగరంగ వైభవంగా 70 కళ్యాణం చేస్తే చేసావుగా లేదా భగవంతుడమ్మ. కాకి గీత మళ్ళీ తల్లి దీన్ని ఎగరేసిపోతాడమ్మా. సోదయిందే తల్లి ఎరికిందే అమ్మ. ఇల్లొస్తానే కచ్చగా ఇల్లొస్తానే తలో.
అరే అరే మహానుభావుడు చక్కగా చూడండమ్మా, అందముగా వెరుకొలు 7 గడియలకు శ్రీనివాసుని పెరుకుడు కింద ముస్తాబు చేస్తాకే దేవనా దేవుడు వస్తున్నంట. నాగలోకము నుంచి దేవలోకం నుంచి శ్రీనివాసునికి సీకాయ మాంకాయ చిక్కల నూనె జాంకాయ జాంపత్రి ఒళ్ళంతా నలుగులు పెట్టి నిమ్మ చెట్టు నీళ్ళు కాసి దెబ్బ చెక్కి దాలి వేసి వేడి నీళ్లు చన్నీళ్ళు వేడు గోప చెక్క శ్రీనివాసునికి తలాల తలాల చేర్చి పెళ్లి కొడుకు కింద ముస్తాబు చేస్తావు నాకు ఏందా? నీకు మరి యొక్క తల్లొచ్చి బొగ్గ పెట్టి మరి యొక్క తల్లొచ్చి నటును బోటెట్టి నీకు నీలా చెయ్యగలిగారు నిగ్గి గాడుగలెట్టారు పాలా చెయ్యగలిగారు ఆ కాలక బారణము నీలా చెయ్యగలిగారు నిగ్గి గాడుగలెట్టారు. అలా శ్రీనివాసుని పెళ్లి కొడుకు కింద ముస్తాబు చేశారంట. అటువంటి శుభ సందర్భంలో ఎవరికి ఆకలిపోతున్నాయన మేఘాల్లో వెళ్తున్న బ్రహ్మదేవుడు నారదమునికి ఆకలిపోయి ఇలా వద్ద ఉన్నాడమ్మా. అమ్మో ఎంత చక్కనివాడమ్మా ఓయమ్మో బ్రహ్మ కుమారుడు ఓయమ్మో అమ్మవాడు బ్రహ్మ కుమారుడమ్మా ఓయమ్మో నారద బ్రహ్మంటేనే ఓయమ్మో అమ్మ మన లక్ష్మీ దేవుండే ఓయమ్మో వద్దకెళ్ళుతున్నాడే ఓయమ్మో అమ్మవాడు కొండలెన్నో దాటాడమ్మా ఓయమ్మో పురుగులెన్నో దాటాడే ఓయమ్మో. అలా బ్రహ్మదేవుని అర్థం లక్ష్మీదేవిని వద్దకెళ్తున్నాడు. అమ్మా లక్ష్మీదేవి, ఇప్పుడే మన తండ్రిగా నువ్వు కలకపోయినట్టుగా అయితే పూర్వజన్మ శుక్రుడు నారదముని లక్ష్మీదేవి అందంగా శ్రీనివాసుని వద్దకెళ్ళి గొల్లు గొల్లు పని పెడతాడు గోయిందా. ఏవండి నాదా ప్రణేశ్వర, అయ్యో నాదారో నానాదో నా ప్రాణానాదో, అయ్యయ్యో ఎంత పని చేశారు నా ప్రాణానాదో.
ఎంత పని చేసేరో నా ప్రాణాలు.
ఎవడి నాదా ప్రణేశ్వర, మీరు అవతారం మారిపోతున్నారు. నా అవతారం చక్కగా లక్ష్మీదేవి గుల్లు గుల్లు పడి గొలపెడతా ఉంటే అప్పుడు శ్రీనివాసుడు అంటా ఉన్నాడు, ఒరే లక్ష్మి, నిన్ను వేళనని వెళ్ళిపోమని నా నోటితో నేను చెప్పలేదు. అప్పుడు చక్కగా నేను మహావిష్ణుమూర్తి అవతారంలో ఉండగా ఒక భృగుమన్న శాస్త్రమిత్రుడే కదా, నీకు సిగ్గేసి నాతో కాపురం చేయనని అల్లికి మీ అమ్మగారింటికి వెళ్ళిపోయావు. నా తల్లి ఒకలాది ఉండే వద్దకెళ్ళి నా చంప కట్లు కట్టించుకుని శ్రీనివాసుని పేరు పెట్టించుకున్నానే. లక్ష్మి, అయితే అమ్మాయికి వరమిస్తా ఉన్నాను. ఇంకొక 7 గడిలో కన్నా తల్లి పేరింది గర్భవసర వెంకన్న బాబాయ్ సాములో జన్మిస్తాను. వెంకన్న బాబాయ్ జన్మించిన 7 గడియలకు ద్వారకా పట్టణాన్ని అందంగా అలివేలు మంగయ్య పుట్టమనాలు పోయిందా.
అందంగా లక్ష్మీదేవికేమో అలివేలు మంగాదేవి అవుతున్నాడు. ఒలే మంగ, నువ్వు నేను కూడా ఒక మేనత్త మేనమ్మ బిడ్డలుగా జన్మిస్తాం. మంగ నీతోటి కళ్యాణం నేనాడుతానే నేనాడుతాను,
నేను అడుగుతాను, నేను అడుగుతాను.
నేను నీతోటి కాపరము నేను చెయ్యాలేనే నేను చెయ్యాలేను
నీతోటే కాపురమోలే చెయ్యాలి, చెయ్యాలి.
అని అందంగా లక్ష్మీదేవి వరమిస్తామన్నాడు గోవిందా.
గోవిందు.
ఎప్పుడైతే లక్ష్మీదేవి వరమిస్తా ఉన్నారో పక్క నుంచి పద్మావతి కల్లార చూస్తా ఉన్నది, చెవులార ఇంట ఉన్నది. అయ్యో నాదారో నానాదా నా ప్రేరణాదు నాదా మరి ఎంత పని చేశారండి నా ప్రాణనాదు.
ఎంత పని చేసేరు నా ప్రాణాలు.
నాదా ఎంత పని చేస్తారు నేను అనుకోలేదన్ను.
గోవిందు.
నాదా మరి ఎంత పని చేశారండి నా ప్రాణనాదు.
ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు. ఎంత పని చేసేరు నా ప్రాణాలు.
నాదా నా నొట్టానా పుట్టండి నొట్టానో నాదను.
గోవిందు.
నాదా ఎంత పని చేశారండి నా ప్రాణనాదు.
నొట్టాల పుట్టండి నొట్టాలు నాదు. ఎంత పని చేసేరు నా ప్రాణాలు.
నాదా నా చేతి కంకణాలు చేతి ఉన్నాయను.
గోవిందు.
నాదా మరి ఎంత పని చేశారండి నా ప్రాణనాదు.
ఎంత పని చేసేరు నా ప్రాణాలు.
నాదా నా కాలాపారాలైన ఆరన్నాలేదను.
గోవిందు.
నాదా మరి ఎంత పని చేశారండి నా ప్రాణనాదు.
ఎంత పని చేసేరు నా ప్రాణాలు.
నాదా నా నొట్టానా బాసికము నొట్టాను నాదను.
గోవిందు.
నాదా నా బుగ్గానా చుక్కండి బుగ్గాను నాదను.
బుగ్గాన చుక్కండి బుగ్గాన.
నాదా నా ముద్దు దొరకల చేప మాయన్నారేదను.
గోవిందు.
నాదా మరి ఎంత పని చేశారండి నా ప్రాణనాదో.
ఎంత పని చేసేరు నా ప్రాణాలు.
అయ్యయ్యో నాదలో నా నాద నాదో, అయ్యయ్యో నా ప్రాణ నాదండి నాదో. నాదో ఎంత పని చేస్తారే నాదో, అయ్యయ్యో నేను అనుకోలేదండి నాదో.
ఎంత పని చేస్తారని నాదు.
అవును. అదే.